హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మినపప్పుతో గారెలు చేస్తున్నా. ఇంకా ఈ గారెల కంటే కూడా వడ చేస్తే మా పాపకైతే చాలా ఇష్టం, పెద్ద పాపకి. కానీ వడలైతే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగా పీలుస్తుందని చెప్పి నేనైతే గారెలు చేస్తున్నా. ఇంకా దీనికైతే కాంబినేషన్ టమాటా చట్నీ చేస్తున్నా. ఇవైతే ఇంకా చిన్న చిన్న పునుగుల్లాగా వేస్తే ఇంకా మా చిన్న పాపకి ఇష్టమని అలా వేసా. ఈ పప్పు వచ్చేసి నైటే నానబెట్టుకున్నా. దీనికోసం అయితే పొట్టు పొట్టు మినపప్పు తీసుకున్నా. దీన్ని శుభ్రంగా కడిగి అయితే ఒక గిన్నెలోకి అయితే వార్చుకున్నాను అనమాట తీసుకొని. ఇంకా చట్నీ కోసం పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్, కరివేపాకు అయితే ఇవి ఫ్రై చేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసుకొని కొద్దిగా ఒక రెండు గింజలంతా చింతపండు, ఎక్కువగా వేసుకోకుండా కొద్దిగా చింతపండు వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. రెండు అయితే వెల్లుల్లి వేసుకుంటున్నా. సో ఇవైతే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. ఇంకా చిన్న మిక్సీ జార్లోకి అయితే పచ్చిమిర్చి, ఇంకా సాల్టు, అల్లం తీసుకొని ఇవి గ్రైండ్ చేసుకొని ఇంకా మనం మినపప్పు దీంట్లో గ్రైండ్ చేసుకుంటున్నాం కదా, దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నా. ఈ గ్రైండర్లో మెదగవు కదా అల్లం అని చెప్పి ఇంకా సపరేట్గా ఇంకా మిక్సీ పట్టి దీంట్లో యాడ్ చేసుకున్నా. ఇంకా ఈ పిండి అయితే మొత్తం ఇంకా మెత్తగా అయిన తర్వాత గిన్నెలోకి అయితే తీసుకొని ఇంకా పక్కన పెట్టుకున్న. చట్నీ కూడా రెడీ అయింది. ఇంకా దీనికైతే వేరే సపరేట్గా అయితే పోపు వేయట్లేదు. ఇంకా ఈ పిండిలో అయితే కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. వన్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఇంకా దీంట్లో అయితే మనం ఆల్రెడీ ఇంకా సాల్ట్ వేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇంకా తర్వాత అయితే చూసి వేసుకోవచ్చు. దీంట్లో ఆనియన్ కూడా కొద్దిగా బరకగా పేస్ట్ చేసి అయితే వేసుకుంటున్నా. టూ స్పూన్స్ వచ్చేసి నువ్వులు వేసుకోవాలి. ఇవి పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కదా, సపరేట్గా లడ్డు అలా చేస్తే ఇంకా ఇలా చేసినప్పుడే నేను వేస్తాను అనమాట. ఎలా గారెలు కానీ ఇంకేది చేసినా వేసి ఇంకా చేస్తా. దీంట్లో అయితే మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి. లేదంటే ఇవి మినపగారెలు కాబట్టి బాగా డార్క్ కలర్ వచ్చేస్తాయి. దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా గారెలాగా ఒత్తుకొని అయితే వేసుకోవాలి. ఈ గారెల కంటే ఇంకా వడ అయితే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు, కానీ అది కొంచెం ఆయిల్ ఎక్కువ పీలుస్తుందని చెప్పి నేను గారెలాగా చేస్తున్నా. ఇంకా మా పాపకైతే మొన్ననే ఇంటికి వచ్చాము కదా, ఇంకా డిశ్చార్జ్ ఏం పెట్టినా తినట్లేదనమాట ఆమె. ఇలా ఆమెకి ఇష్టమైనవి చేస్తే ఇంకా తింటుందని చెప్పి నేను ఇలా చేస్తున్నా. అందులో ఆయిల్ ఫుడ్ కూడా పెద్ద పెట్టొద్దు పాపకి అని చెప్పారు డాక్టర్లు, కానీ ఇంకా ఆమె ఏం తినట్లేదు కదా, ఇవైనా తింటుందని అయితే ఇంకా నైట్ నానబెట్టాను అనమాట పప్పు. ఆయిల్ ఫుడ్ ఫ్యాట్ ఉండే అయితే అస్సలు పెట్టొద్దన్నారు, కానీ ఇంకా ఆమె ఏమి ఇష్టపడట్లేదు అన్నం తినటానికి కానీ ఏదైనా తినట్లే. ఇంకా ఏ ఏదో ఏది చేస్తే అయినా తింటుందని చెప్పి చేస్తున్నా. ఇంకేం తింటుందో ఏమనేది అయితే ఇంకా చేస్తూ ఆలోచిస్తున్నాను అనమాట. నాకు వడ అంటే చాలా ఇష్టం, అవి చేస్తే కంపల్సరీ తింటుంది, కానీ ఇంకా నేనైతే గారెలు చేశాను అనమాట. ఇంకా పల్లి చట్నీ కూడా మంచిది కాదని చెప్పి ఇంకా పాపకి ఇలా టమాటా చట్నీ అయితే చేసాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈ కాంబినేషన్లో. Bye friends.